kopparthy kathavahini శ్రోతలకు స్వాగతం. సాహిత్యాభిమానులకి నమస్కారం. గురు పూర్ణిమ సందర్భంగా ఎందరో గురువులు అందరికీ వందనాలు. ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారి వ్యాసం. ఎందరో గురువులు అందరికీ వందనాలు. గురువు అంటే మనకందరికీ తెలిసింది ఉపాధ్యాయుడు అనే. ఏ విద్య ఎంత నేర్పినవాడైనా గురువే. ఏకాక్షర ప్రదాత గురుదితన భీయతే అన్నారు. తెలియనిది ఒక్క అక్షరం నేర్పినా గురువే. ఈ గురువు గురించి, ఇతడి ప్రాధాన్యం గురించి వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు ఎన్నో విశేషాలు చెప్పాయి. ఆధ్యాత్మిక గురువులు, లౌకిక గురువులు, బోధ గురువులు, బాధ గురువులు ఇలా ఎన్నెన్నో విభాగాలు చూపించాయి. వీటన్నింటికీ భిన్నంగా శ్రీ దత్తాత్రేయ గురుచరిత్ర మరొక గురు సమూహాన్ని పరిచయం చేసింది. ప్రతి వ్యక్తికి ఈ లోకంలో ఇరవై నాలుగు మంది గురువులు ఉంటారట. అవధూత యదు సంవాదం అనే కథలో వీరి ప్రస్తావన కనిపిస్తుంది. పంచభూతాలు, సూర్యచంద్రులు మన తొలి గురువులు. మనం తన్నినా దున్నినా ఓర్చుకుని పంటలు అందించే భూమి ఒక గురువు. మనం తినే ఆహారంలో భాగం పంచుకుంటూనే ఆకలి దప్పులకు అతీతంగా శరీరంలో సంచరించే వాయువు మరొక గురువు. శీతోష్ణ స్థితులను, సుగంధ దుర్గంధాలను సమానంగా భరిస్తూ ఏదీ తనకు అంటకుండా సంచరించే గాలిదేవుడు చాలా మంచి గురువు. ఆకాశం సర్వవ్యాపకమై బ్రహ్మతత్వాన్ని ఉపదేశిస్తున్న పరమగురువు. నిర్మలత, మధురత, పావనతలను నేర్పుతోంది జలం. అగ్ని మహా తేజస్వి, సర్వభక్షకుడు అయినా సర్వదా పవిత్రుడు. ఈ గుణాలను మనిషి అలవర్చుకోవాలి అని దీని ఉపదేశం. ఇది ఏ వస్తువుని ఆశ్రయిస్తే ఆ రూపాన్ని పొందుతుంది. పరమాత్మ కూడా అంతేనట. ఏ దేహంలో ఉంటే ఆ రూపాన్నే ధరిస్తాడట. ఇది కూడా అగ్ని ఉపదేశించే ఒక తత్వమే. ఇలా పంచభూతాలు మనకి గురువులు. చంద్రుడు నిత్యము వృద్ధి క్షయాలకు లోనవుతాడు. అయినా చలించడు, దుఃఖించడు. వికారాలు శరీరానికే గాని ఆత్మకు కాదు అని ఉపదేశిస్తున్నట్ట. సూర్యుడు ఒక్కడే, ప్రతిబింబాలు ఎన్నో. పరమాత్మ ఒక్కడే, జీవకోటి ఎంతో. సూర్యకిరణాలకి శుభ్రత అశుభ్రత లేదు. అంతటా ప్రసరిస్తాయి, అన్నిటినీ స్పృశిస్తాయి. అయినా ఏ మకిలీ అంటదు. నిత్య పరిశుభ్రాలు నాయనా, నువ్వు ఇలానే జీవించాలి అంటున్న సూర్యుడు ప్రత్యక్ష గురువు. పిల్లల సంరక్షణ కోసం అసూలు బాసిన పావురాల జంట మరొక గురువు. నావాళ్ళు నావాళ్ళు అనే వ్యామోహం ఆత్మవినాశకమని చెబుతోంది ఈ కపోత కథ. అజగరం అని ఒక మహాసర్పం ఉన్నది. అది తొమ్మిదవ గురువు. ఇది కదలదు, మెదలదు, తిండి కోసం ఏ ప్రయత్నమూ చేయదు. నోటికి ఏదైనా అందితే తింటుంది, లేదంటే పడుకుంటుంది. అంటే దైవికంగా ప్రాప్తమయ్యే సుఖదుఖాలను అనుభవించడమే తప్ప వాటి కోసం కర్మాచరణం, వెంపర్లాట పనికిరాదని అజగరోపదేశం ఆత్మనిష్ట నేర్పుతున్నది.
సముద్రం మరో గురువు. ఉప్పొంగదు, ఇంకిపోదు, లోతు తెలియనివ్వదు, లోపల ఏమున్నదో ప్రకటించదు, ప్రదర్శించదు. ఈ గాంభీర్యం దీన్ని చూసి నేర్చుకోవాలట. ఆకర్షణ గల మంటల్లో మాడి మసి అయిపోయే మిడత నిరంతర కృషితో శ్రమతో బొట్టుబొట్టుగా జ్ఞానమకరందాన్ని సంపాదించే తేనెటీగ ఆడ ఏనుగు బొమ్మను చూసి కామంతో కన్నుగానక పరుగు పరుగున వెళ్లి గోతిలో పడి మావటివాడికి చిక్కిన మదపుటేనుగు, వేటగాడు వినిపించే సంగీతానికి పరవశించి మోహంతో వలలో చిక్కుకునే లేడీ, గేలానికి కట్టిన ఎరను చూసి జిహ్వచాపల్యంతో తన ప్రాణాలకు ముప్పు తెచ్చుకునే చేప, వీరంతా కూడా గురువులే. మధుహారి అంటే తేనె సేకరించి వ్యాపారం చేసుకునేవాడు. ఇతడు మరొకలాగా మనకు గురువు. ఇతరులు శ్రమపడి సంపాదించి కూడబెట్టుకున్న దాన్ని బలవంతంగా కాజేయకూడదు అని ప్రబోధిస్తున్నాడు. అవసరానికి మించి ఏది కూడబెట్టినా అది హానికరమే అవుతుందని ఉపదేశిస్తున్నాడు. సంసారులకు ఇది అత్యవసరం. పింగళ అనే వేశ్య మరొక గురువు. సౌందర్య రాశి. అందరూ తనని ఆశించేవారే. సౌందర్యం, సంపద రెండూ అహం పెంచేశాయి. కొన్నేళ్లకి రెండూ తరిగిపోయాయి. ఈవేళ తన వైపు చూసేవారే లేరు. అప్పుడు దేవుడి జ్ఞాపకం వచ్చాడు. యోగినిగా మారిపోయింది. ధర్మకార్యాలు, తీర్థయాత్రలు, కడకు కన్నుమూసింది. ఈవిడ జీవితం అందరికీ ఒక గుణపాఠం కనుక వేశ్య ఒక గురువు. లకుముకి పిట్ట మరొక గురువు. ఇది తన పిల్లల కోసం ఒక మాంసం ముక్కను తెస్తుంటే మరో పెద్ద పక్షి వచ్చి తన్నుకుపోయింది. ఇతరులకి కన్ను కుట్టే వస్తువులు, ఆభరణాలు ప్రమాదకారులని తెలియజెప్తోంది దీని కథ. పసిబాలుడు పరమగురువు. చీకు చింతలేని కేరింతలు, తన ఆటలు తన ఆనందమే తప్ప మిగతా ప్రపంచం అతడికి పట్టదు. అమాయకుడు, మాయాతీతుడు గురువు కాదా? కన్యక మరొక గురువు. అతిథులకు వంట చేస్తూ గాజులు చప్పుడు చేస్తున్నాయని వాటిని తీసేసిందిట. నలుగురు చేరితే అల్లరి, అడ్డంకులు, పని సాగదు. దీన్ని వదుల్చుకోమని చెబుతోంది కనుక గురువే. శరకారుడు ఇరవై ఒకటవ గురువు. బాణాలు తయారు చేసేవాడు పొడుగు, లావు, కొస, కొన, బరువు, బలము వీటన్నింటినీ సమతూకాన్ని సాధించాలి. ఎంత ఏకాగ్రత కావాలో ఇతడిని చూసి నేర్చుకోవాలి. ఇంతే నిశ్చలంగా మనస్సుని భగవంతుడి మీద నిలపండి, ముక్తి పొందండి అని ప్రబోధిస్తున్నాడు శరకారుడు. అందరూ భయపడే పాము ఇరవై రెండవ గురువు. తన ఉనికి మనకి తెలియనివ్వదు. ఎప్పుడూ ఏకాంతంగానే సంచరిస్తుంది. తనకో నివాసం కావాలని తాపత్రయం పడదు. ఇవి మూడు అలవర్చుకోవలసిన గుణాలే. కీటకం మరొక గురువు. భ్రమర సాంగత్యంతో బాగుపడి తాను భ్రమరంలాగా మారిపోతుంది. అదే భ్రమరకీట న్యాయం అంటే. మనిషి సజ్జన సాంగత్యంతో తాను సజ్జనుడు కాగలగాలని కావాలని ఉపదేశిస్తోంది కీటకం.
చివరిది ఊర్ణనాభం, అంటే సాలెపురుగు. తనలో నుంచి దారాలను తీసి గూడు కట్టుకుంటుంది. మళ్ళీ ఆ దారాలను తనలోకే తీసేసుకుంటుంది. సృష్టి రహస్యాన్ని తెలియజేస్తోంది. పరమాత్మ నుంచి ఆవిష్కృతమై పరమాత్మలోనే లయిస్తోంది అని. ఇంతకన్నా గురూపదేశం ఏముంటుంది? ఇలా ఇరవై నలుగురు గురువుల నుంచి తత్వోపదేశం పొందాను అని అవధూత ఒకరు యదుమహారాజుకి తెలియచెప్పాడు. నిజంగా వీరి సంవాదం దత్తాత్రేయ గురుచరిత్రలో చదివి ఆనందించవలసిందే, లబ్ధి పొందవలసిందే. గురుమహిమని గుర్తించని వాడు అహంకరించడు. తన రచనలో తన ఆవిష్కరణలు ఏవైనా ఎంతటివైనా అవి ఆ రంగంలో అలనాటి నుంచి కృషి చేసిన మహానుభావులకి కొనసాగింపులే అనే వాస్తవాన్ని గ్రహిస్తాడు. కనుక అహంకరించడు. అందుకనే అన్ని రంగాలలోనూ మనకి గురు పరంపర ఉంటుంది. పరమాత్మతో ప్రారంభించి శంకరాచార్య మధ్యమాం లేదా రామానుజ మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం అని నమస్కరించడం మనకి అలవాటు చేశారు మన పెద్దలు. ప్రతి గురువు ఈ పరంపరలో ఒక బిందువు, శిష్యుడు ఉత్తర రూపం, అంతా కలిసి ఒక జ్ఞానసింధువు. ఆచార్య పూర్వరూపం, శిష్య ఉత్తర రూపం, విద్యా సంధి అంటోంది మన ఉపనిషద్ వాంగ్మయం. యథాశక్తి ఆచరిద్దాం. సెలవు. విన్నారు కదండి ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారి ఎందరో గురువులు అందరికీ వందనాలు వ్యాసం. మరో మంచి రచనతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ గురు పౌర్ణిమ శుభాకాంక్షలతో మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.